అవునండి,
సో ఇక్కడ నుంచి ఎవరైనా మొక్క తీసుకెళ్ళి వాళ్ళ ఏరియాలో పెట్టుకుంటే అసలు ఆ గ్రోత్ అనేది ఉంటుందంటారా? మరి ఇక్కడ సర్వైవ్ అయ్యాయంటే అక్కడ కూడా ఉండొచ్చు అంటారా?
అవునండి, అవునండి. యాక్చువల్ ఏంటంటే నేను ఇప్పుడు ఫామ్లో పెంచడమే కాదండి, చాలామంది మొక్కలు ప్రేమించే వాళ్ళు చాలామంది ఉన్నారు మన తెలుగు స్టేట్లో. అయితే చాలామందికి ఏంటంటే ఈ మొక్కలు ఎగ్జోటిక్స్ అని కొంతమందికి తెలుసు, కొన్ని ఎవరో ఒకరికి ఒక 1% కూడా తెలియదు, చాలా తక్కువ మందికి తెలుసు. అయితే ఎవరికైనా మొక్కలు కావాలనుకున్నా లేదంటే ఆ మొక్కలు మన దగ్గర పెరుగుతాయని క్వశ్చన్ మార్క్ ఉంటుంది. అటువంటి వాళ్ళ కోసం ఏంటంటే నేను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, నెక్స్ట్ యూట్యూబ్లో కూడా నాది ఆద్య ఎగ్జోటిక్స్ పేరుతోటి నేను వీడియో చేస్తుంటాను. అందులో ఏంటంటే ఇప్పుడు ఈ మొక్క ఉంది, ఈ మొక్క వచ్చేసి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, నేను ఇలా నాటాను, ఇది వచ్చేసి ఈ సంవత్సరంలో ఫ్రూటింగ్ వచ్చింది, ఇది మన వెదర్కి సర్వైవ్ అవుతుంది, లేదు ఈ మొక్క మన దగ్గర సర్వైవ్ కావట్లేదు, లేదు ఈ మొక్క టేస్ట్, ఈ ఫ్రూట్ బాగానే టేస్ట్ ఉంది ఇది పెంచుకోండి, లేదంటే ఈ ఫ్రూట్ బాగాలేదు ఈ మొక్క పెట్టకండి, అలా చెప్తుంటుంది.
ఓకే. సో మీరు ఆల్రెడీ ఒక అడ్వైజెస్ అనేది వాటి గురించి అవగాహన అనేది ఇస్తున్నారు మీ యూట్యూబ్ ఛానల్లో అంటున్నారు కాబట్టి.
అవునండి.
కానీ ఈ చెట్టు అసలు ఇదేం చెట్టు అండ్ ఇదేంటి దీనికి ఇలా కట్టారు కదా, సో ఇదేంటో చెప్తారా?
అవునండి. ఇది వచ్చేసి రియోగ్రాండే ఛెర్రీ అంటారండి, చెర్రీ ఆఫ్ రియోగ్రాండే అని కూడా అంటారు. ఇది కూడా బ్రెజిల్కి చెందిందే. బ్రెజిల్లో వచ్చేసి రియోగ్రాండే అనే ఒక స్టేట్ ఉంటుంది, ఆ స్టేట్లో ఎక్కువగా పండుతుంది ఇది. దానికోసం దీన్ని రియోగ్రాండే ఛెర్రీ అని అంటారు. ఇది స్వీట్గా ఉంటుంది, మన చెర్రీ లాగా చిన్న సైజ్ ఫ్రూట్స్. అయితే ఇదేంటంటే మనకి ఈ మొక్కని నేను రెడీ చేస్తున్నానండి. ఇదాన్ని లేయర్ ద్వారా మనము ప్రాపగేట్ చేయడం, ఇంకో మొక్కను తయారు చేయడం అన్నట్టు. నేను దీన్ని ఏంటంటే ఇక్కడ మన మొక్కని కట్ చేసేసి దాన్ని మన కోకోపీట్ సమ్ వేరే ఒక రూటింగ్ హార్మోన్ యూజ్ చేసి నేను కడతాను. తర్వాత ఒక 2-3 మంత్స్లో ఆ మొక్క రెడీ అయిపోతుంది. దాని Rooting hormone అది చూసి నేను రెడీ చేస్తాను.
Rooting hormone? Okay.
ఇది 2-3 మంత్స్లో మొక్క రెడీ అవుతుంది. దాన్ని మళ్ళీ నేను మన పాలియోజ్లో పెట్టేసి ఒక 2-3 మంత్స్ సర్వైవ్ అయిన తర్వాత మళ్ళీ కొత్త రూట్స్ ఫామ్ అయ్యి కొత్త లీవ్స్ వచ్చిన తర్వాత ఆ మొక్కను అమ్మడానికి చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైం నేను ఇప్పుడు ప్రాపగేట్ చేయడం ఈ ఇయర్ నుండే ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఫ్రూటింగ్ వచ్చిన మొక్క కాబట్టి దీని నుంచి చేయొచ్చు. నేను ఒక ఫార్మర్ని, ఇప్పటివరకు నేను ఒక 3 years అవుతుంది నాటి, దీని నుండి నేను ఎటువంటి డబ్బులు తీసుకోలేదు. నేను సస్టైన్ కావాలి కాబట్టి కొన్ని రకాల మొక్కలు అమ్ముతున్నాను, అలా ఇలా ప్రాపగేట్ చేస్తున్నాను.
సో ఈ ప్రాపగేట్ ఆప్షన్ అనేది ఎవరైనా చేయొచ్చు అంటారా? లైక్ ఇప్పుడు ఇంకెవరైనా అంటే ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళకి అనిపించవచ్చు కదా, మేము కూడా చేయొచ్చా ఇలాగా అని.
చేయొచ్చండి. అంటే వాళ్ళు ఎవరైనా మొక్కల గురించి పెంచే వాళ్ళకు కొంచెం మందికి అవగాహన ఉండే ఉంటుంది, అలా వాళ్ళు చేసుకోవచ్చు. అన్ని రకాల మొక్కలకు కూడా మళ్ళీ ఇలా వస్తుంది అనేది గ్యారంటీ లేదు. అన్ని రకాల మొక్కలు మన ప్రాపగేషన్ ఇలా లేయర్ ద్వారా రావు, మ్యాక్సిమం మొక్కలు రావు, చాలా కొన్ని రకాల మొక్కలు మాత్రమే లేయర్ ద్వారా వస్తాయి.
ఓకే. సో ఇప్పుడు ఈ ప్రాపగేషన్ లేయర్ farming అనేది మీరు కొన్ని మొక్కల మీద ట్రయల్స్ వేసారా? ఏ మొక్కలు వస్తున్నాయి, ఏవి రావట్లేదు చెక్ చేశారా అండి?
ఇప్పుడే ఫస్ట్ టైం అండి. నేను యాక్చువల్గా ఏంటంటే నేను ఈ మొక్కలన్నీ పెంచుతున్నదే 2 years 8 months కాబట్టి ఇప్పుడు మాత్రమే ఫ్లవరింగ్ వచ్చిన మొక్కల మీద ఈసారి కొన్నిటి మీద ట్రయల్ చేస్తున్నాను.
అయితే ఫామ్ అనగానే మనము ఒక అంటే ఆబ్వియస్లీ ఒక బ్యూటీ చూస్తాం కదా, ఆ మొక్కలన్నీ ఆర్గనైజ్డ్గా ఉండడం కానీ డిఫరెంట్ మొక్కలు కొంచెం బ్యూటీ అనేది మనం చూస్తాం.
అవునండి,
అంటే ఇది కూడా ఒక వెరైటీగా బ్యూటిఫుల్గా ఉంది.
అవునండి.
అడవి అరణ్యం లాగా, అంటే చెప్పాలంటే ఒక అడవి క్షేత్రం లాగే ఉంది అనమాట.
అవునండి.
ఎందుకు అట్లాగా మొత్తం అసలు ఫామ్లోకి రాగానే అడవి ఫీలింగ్ వచ్చిందండి నాకు.
అవునండి.
మళ్ళీ దీంట్లో ఇంత అద్భుతమైన మొక్కలు ఉన్నాయి.
అవునండి.
So why it is like completely forest అనేది ఎందుకు అట్లా వదిలేస్తారు దీన్ని?
ఎందుకంటే అండి, ఇప్పుడు నేను ఈ మొక్కలు వచ్చేసి మన కంట్రీవి కాదు, మన వెదర్కి వీటికి సర్వైవ్ అవుతుందా లేదా అనేది కూడా తెలియదు. ఇవి మన వెదర్కి సస్టైన్ కావాలి అంటే వాటికి ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది గడ్డి ఉండడం వల్ల ఏంటంటే ఇక్కడ సన్లైట్ అనేది గడ్డి మీద పడుతుంది. అప్పుడు మనకి ఏంటంటే సమ్మర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇలా వదిలేసినాం అనుకోండి, మన దగ్గర అరౌండ్ 40 to 43 degrees వచ్చింది ఈ సమ్మర్లో. మనకు సన్లైట్ ఇక్కడ రిఫ్లెక్ట్ అయింది అనుకోండి, అరౌండ్ అది 50 డిగ్రీస్ వరకు కూడా వెళ్తుంది. దానివల్ల ఏంటంటే ఈ మొక్క వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఈ మొక్క ఉంది, ఇది వచ్చేసి బ్రెజిల్ అమెజాన్ ఫారెస్ట్. ఇది ఈ మొక్క వచ్చేసి కూడా, ఈ మొక్క వచ్చేసి అక్కడ టెంపరేచర్స్ వచ్చేసి ఒక 30 డిగ్రీస్ అలా ఉంటుంది అనుకోండి. ఇప్పుడు మన దగ్గర 50 డిగ్రీస్, ఈ మొక్క సర్వైవ్ కాదు కదా. ఆ ఉద్దేశంతో నేను ఆ గడ్డిని అలానే వదిలేస్తాను మ్యాక్సిమం. ఈ వర్షాకాలంలో కొంచెం ఇప్పుడు క్లీన్ చేస్తాను, నెక్స్ట్ ఇయర్ నుంచి అది కూడా చేయను. ఎందుకంటే ఈ మొక్కలు చిన్న సైజులో ఉన్నాయనే ఉద్దేశంతో మాత్రమే ఇప్పుడు మాత్రమే చేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ నుంచి అది కూడా చేయను, ఓన్లీ కట్ చేస్తాను దాన్ని అంతే.
సో ఇది మనం ఒక ఇంపోర్టెడ్
అవునండి.
ప్లాంట్స్ తెచ్చినప్పుడు నాకు తెలిసి ఇది ఫాలో అవ్వాల్సిన టిప్పేనా అందరూ? లైక్ ఈ కసువు గడ్డి చెట్ల దగ్గర ఏదైతే ఉంటుందో అది అలా వదిలేస్తే బెస్ట్ అని అంటున్నారు కదా మీరు.
అలా అని ఏం లేదండి, నేను బెస్ట్ అని చెప్తున్నాను. ఎందుకంటే నేను natural farming చేస్తున్నాను కాబట్టి నేను అలా అని చెప్తున్నాను. ఎవరి ఇష్టం వాళ్ళండి. ఇప్పుడు ఏంటంటే కొంతమందికి అలా ఏముండదు, అసలు కంప్లీట్ నీట్గా ఉండాలి, అక్కడ మొక్క మాత్రమే కనిపించాలి. నాకు అలా కాదండి, నాకేంటంటే మొత్తం అది ఇప్పుడు ఈ మొక్కే ఈ మొక్కకి ఎరువు కావాలి, ఆ మొక్క అందులోనే కుళ్ళిపోవాలి.
అవును, చాలా మందికి.
యాక్చువల్గా రెడ్ సాయిల్ ఇప్పుడు చూడండి, నేను 2 years నుంచి ఇందులో ఏం వాడలేదు, కొంచెం సాయిల్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. అలా అండి, మొత్తం ఈ గడ్డి ఇందులోనే మొత్తం అందులో కలిసిపోవాలి అదండి.